ఈరోజు మన ట్రాన్స్కో నూతన కార్యవర్గం ఎన్నిక జరిగినది. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన శ్రీధర్ సారు, ఈ ఎలక్షన్ కండక్ట్ చేసిన ఐలేష్ అన్న, మహేంద్ర అన్న, సదన్న, మన రమేష్ సార్, వీళ్ళందరికీ, ఈ వేదిక మీద ఉన్న వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలానే ఇక్కడ విచ్చేసిన మా సోదరి సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పుడు ఇది మనం ఏదో తీసుకున్న సంబరాలు కాదు, ఇప్పుడు మనం అన్ని జిల్లాలు తిరగాలి. మనము శ్రీధర్ సార్ ఆధ్వర్యంలో మనం చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు మీరు చెప్పినవే ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఫస్ట్ మనము ఒక కార్యవర్గం రూపొందించుకొని ఏ జిల్లాలకు ఎప్పుడెప్పుడు తిరుగుదాము, అసలు మనది ఏమున్నది, మొత్తం ఎక్కడెక్కడ ఎంతమంది ఉన్నారు, అదంతా ఒక లిస్ట్ అవుట్ చేసుకొని, ఇప్పుడు మీరు జిల్లాకొకరు ఎన్నికయ్యారు, మీరు అన్ని లిస్టులన్నీ తయారు చేసి అవి మా స్టేట్ బాడీ కార్యవర్గానికి ఇస్తే ఏ డిస్టిక్కి ఎప్పుడు ఫస్ట్ పోదాం, ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ మనం ఎస్సీ గారు, సి గారితో మాట్లాడి అవన్నీ సాల్వ్ చేసుకుందాం. అట్లనే మనకి ఎట్లయినా శ్రీధర్ సారు, ఇక రమేష్ అన్న అయితే మంచిర్యాల నుంచి మనకు ఉన్నారు కాబట్టి మనం ఎట్లయినా దాన్ని అందరికీ మనము దాన్ని సానుకూలంగా చేద్దాము. ఈ కార్యక్రమాన్ని మీ అందరు ఇంత మంచిగా జయప్రదం చేసినందుకు మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు. మరొక విషయం, మన సిబిడి గ్యాంగ్ గురించి నేను ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే అది యాక్చువల్గా మనం ఫస్ట్ ఇచ్చిన రిప్రజెంటేషన్ మీదనే అది మొత్తం జరిగింది. అది కూడా మన వరంగల్ నుంచే జరిగింది. మనం ఇచ్చిన సిబిడి గ్యాంగ్ రెండు రిప్రజెంటేషన్లు మా ఎస్సీ ఓఎంసీ దగ్గర నుంచి పోయి సి గారి దగ్గర నుంచి అది విద్యుత్ సౌధ పోయినది. మీరు కావాలంటే ఆ టీఓలో చూసుకోవచ్చు, మన రిఫరెన్సే ఉన్నాయి. ఇప్పుడు మనం చేసుకున్న కార్యక్రమాలను చెప్తున్నాము. కొంతమంది మన ఫ్రెండ్స్ కొంతమంది వేరే విధంగా పెట్టారు, సరే అది వాళ్ళకే వదిలేద్దాం, అది మనకొద్దు. ఒకటి మనం చేసుకున్న కృషి మాత్రం 100% ఎప్పటికీ ఉంటుంది. ఇది మన ఎన్నికకు ముందు వచ్చింది కాబట్టి ఇది మనం మొదటి విజయంగా అనుకుందాం. ఇక ముందు ఇట్లాంటి విజయాలు అన్ని మనం తీసుకోవాలి. ట్రాన్స్కో కమిటీ ఏదో చేసినాము పోయినాము కాదు, మీ సమస్యలు ఒకటే కాదు, దీన్ని స్ట్రెంగ్తన్ చేయాలి. ప్రతి ఒక్క ఏరియాలో ఇంతకుముందు అన్న చెప్పినట్టు జెండా పండుగ అన్నారు, అట్లాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి చేయాలి. దానికి మనం అందరం స్పందించాలి. మనకి ఎట్లయినా ఎన్పిడిసిఎల్కి వస్తే అన్నలు ఉంటారు, ఎస్పీడిసిఎల్ పోతే మనకు సురేష్ అన్న ఉన్నాడు. మనం ఏ డిస్టిక్ పోయినా మనకు ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్ వాళ్ళు ఉంటారు. మీరు తక్కువ, మనం బలహీనం అని మాత్రం ఇప్పటి నుంచి అనుకోవద్దు. మీ వెనక మేము అందరం ఉంటాము. ప్రతి ఒక్క విషయాన్ని ఇక్కడ శ్రీధరన్నతో చేసి తర్వాత అంత కాదు అంటే మనం విద్యుత్ సౌధ పోయి కూడా మనం అన్ని చేసుకుందాం. మా విద్యుత్ సౌధలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మా మేడం నన్ను ఇట్లా చూస్తుంది. ఆ విద్యుత్ సౌధ ప్రాబ్లమ్స్ కూడా అవన్నీ నేను ఒక్కొక్కటిగా మనం లిస్ట్ అవుట్ చేసుకొని ప్రతి ఒక్క ప్రాబ్లాన్ని సాల్వ్ చేసుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నన్ను ఒకసారి మళ్ళీ ట్రాన్స్కో సెక్రటరీగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ thank you.